రైట్, ఆధార్ కార్డులో కీలక అప్డేట్స్ చేయబోతున్నారు ఆ యొక్క సంస్థ భువనేష్ కుమార్. ఏదైతే సమాచారం, ఏదైతే వ్యక్తిగత సమాచారంపై లీక్ అవుతుండడం వల్ల అక్కడ ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లు కావచ్చు, వ్యక్తిగత గోప్యత కోసం డిసెంబర్ 1 నుంచి కూడా పూర్తిగా చేంజ్ చేసేటువంటి ప్రక్రియ నెలకొంది. ముఖ్యంగా ఆధార్ కార్డు పైన కేవలం అభ్యర్థి యొక్క బొమ్మ మాత్రమే, లేదంటే ఫోటోతో పాటు ఒక క్యూఆర్ కోడ్, కీలకమైనటువంటి క్యూఆర్ కోడ్ మాత్రమే స్కాన్ చేసి అక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ తెలుసుకునే పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు యుఐడిఏ సంస్థకు చెందినటువంటి ఆధార్ కార్డు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి పరిశీలన కేంద్రం సంబంధించినటువంటి అధికారులు. ముఖ్యంగా ఏదైతే ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ సంబంధించినటువంటి ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మిస్లీడ్ కాకుండా ఇది ఎటువంటి పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నారు అధికారులు. ఇది డిసెంబర్ నుంచి కూడా 1వ తేదీ నుంచి కూడా పకడ్బందీగా అమలు చేయడానికి కూడా సర్వం సిద్ధం చేసినట్లు కూడా తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా ఆధార్ కార్డులో మార్పు చేర్పులకు అవకాశం ఉన్నప్పటికీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, పేర్లు కావచ్చు, లేదంటే ఈమెయిల్ ఐడితో పాటు ఫోన్ నెంబర్ కూడా రిజిస్టర్ పకడ్బందీగా కూడా కొన్ని సంవత్సరాలుగా ఏదో ఒక కీలకమైనటువంటి అప్డేట్స్ ఇస్తున్నటువంటి వేళ ఈ యొక్క పక్కదారి పట్టించేటువంటి విధంగా కూడా కొన్ని సంస్థలు చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా హోటల్లో ఏదన్నా లాడ్జ్ బుక్ చేసేటప్పుడు కావచ్చు, హోటల్లో కావచ్చు, లేదంటే ఈవెంట్ ఆర్గనైజర్ల దగ్గర నుంచి ఆ డేటా అంతా కూడా చోరీ జరుగుతూ ఉంది. ఏదైతే బ్లాక్ మార్కెట్లో కావచ్చు, నెట్ బ్రౌజర్లో ఇదంతా కూడా విచ్చలవిడిగా ఈ యొక్క మనుషుల డేటానంతా కూడా అమ్మేస్తున్నారు. వాటి మీద లోన్స్ కావచ్చు, లేదంటే ఇతర ఇతర కార్యకలాపాలు చేస్తున్నారు. ఆ కార్యకలాపాలన్నీ కూడా కొంచెం ఇల్లీగల్ కార్యకలాపాలు చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా లోన్స్ కావచ్చు, లేదంటే ఇతర డొమెస్టిక్ వైలెన్స్ సంబంధించినటువంటి ఆధార్ కార్డులు కావచ్చు, లేదంటే అనేక రకమైనటువంటి అప్డేట్స్ కావచ్చు, ప్రూఫ్స్ సంబంధించినటువంటి ల్యాండ్ డాక్యుమెంట్స్లలో, లేదంటే ఇంకేదన్నా ఫేక్ డాక్యుమెంట్స్ పుట్టించడానికి ఇదంతా కూడా సిద్ధమవుతా ఉన్నది. దీనికి చెక్ పెట్టేందుకు, ఆకతాయిలను చెక్ పెట్టేందుకు యుఐడిఏ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి CEO Bhuvanesh Kumar దీనికి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క కొత్త రూల్స్ డిసెంబర్ 1 నుంచి కూడా రాబోతున్నటువంటి తరుణంలో ఆధార్ కార్డు, పీవీసీ ఆధార్ కార్డులో కావచ్చు, లేదంటే అప్డేటెడ్ వర్షన్లో కేవలం అభ్యర్థి యొక్క అంటే క్యాండిడేట్ యొక్క ఫోటోతో పాటు ఒక కీలకమైనటువంటి క్యూఆర్ కార్డులతో జారీ చేసేటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే యుఐడిఏ సంస్థకు చెందినటువంటి ఎన్నో ఆధార్ కార్డు అప్డేట్స్తో పాటు ముఖ్యంగా రీసెంట్గా వచ్చినటువంటి ఆధార్ అప్డేట్తో పాటు కీలకమైనటువంటి బయోమెట్రిక్తో తన అకౌంట్ డీటెయిల్స్ కావచ్చు, లేదంటే పాన్ కార్డ్ డీటెయిల్స్ అంతా కూడా పొందుపరచడానికి అనేకమైనటువంటి డిజీ లాకర్ కావచ్చు, లేదంటే ఆధార్ సెంటర్లకు సంబంధించినటువంటి లింక్ చేస్తూ మన ఫోన్లో కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆధార్తో లింక్ అయినటువంటి ఎంతోమంది ఉద్యోగస్తులటువంటి డేటాలు కావచ్చు, లేదంటే అకౌంట్ డీటెయిల్స్ అంతా కూడా ముడిపడి ఉన్నందున, అటెండెన్స్ ఆన్లైన్ రిజిస్టర్ కూడా ఆ ఫోన్ల ద్వారా వేస్తున్నందున ఇదంతా కూడా చోరీ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీనికి చెక్ పెట్టేందుకు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఇది డిసెంబర్ 1లోగా కూడా 1 నుంచి ప్రారంభించేందుకు కూడా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. చూడాలి మరి దీంతోనైనా బ్లాక్ మార్కెట్లో కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లో కావచ్చు, వాళ్ళ పర్సనల్ డేటా అంతా కూడా చోరీ కాకుండా నిర్ణయం తీసుకునే విధంగా కూడా పకడ్బందీగా ఎలా ప్లాన్ చేస్తున్నారో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.